H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
యోచన ప్రతికూలత తొలగించుటే పరిశోధన ఆలోచన.
మినుముకి వేరే శాస్త్రవేత్తలు, అలా మేము మొత్తం పది మంది ఆ, శాస్త్రవేత్తల బృందం, డాక్టర్ సాంబయ్య గారు అని ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్, ఆయనతో కలిసి మనం ఆ, మొత్తం పది క్రాపులకి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ ఎస్ఓపిస్ కూడా తీసుకురావడం జరిగింది. సో మినుము గురించి మనం చర్చించాం కాబట్టి చాలా మంది అడుగుతున్న ఫస్ట్ డౌట్ ఏంటి అంటే, డ్రోన్స్ లో పది లీటర్ల నీరు మాత్రమే ఉంటుంది, అది ఎకరం మొత్తం పిచికారీ చేస్తే సరిపోతుందా సరిపోవట్లేదు అనేది ఫస్ట్ డౌట్ అండి అందరికీ. ఖచ్చితంగా సరిపోతుందండి. దానికి ఉదాహరణ ఏంటంటే, ఇంతకుముందు మన చేతి పంపులు యూజ్ చేసేవాళ్ళు, దానికి ఎంతండి రెండు వందల లీటర్లు నీరు పట్టేది ఎకరానికి. కానీ ఇప్పుడు తైవాన్ స్ప్రేయర్లు, పవర్ స్ప్రేయర్లు వచ్చేసేపాటికి ఆ, మనం వంద లోపే, వంద లేకపోతే ఎనభై, తొ- వంద ఆటలోనే, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ రిడక్షన్ వచ్చింది. దానికి గల ముఖ్య కారణం ఏంటంటే స్ప్రేయింగ్ చేసేటప్పుడు డ్రాప్లెట్ సైజు తగ్గింది. ఈ డ్రోన్స్కి వచ్చేసేటప్పటికి సైజ్ ఏమీ లేదండి, మొత్తం ఒక ఆవిరిలాగా మిస్ట్ లాగా పడుతుంది, గోకర్ లాగా, మీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే గోకర్లా పడుతుంది అనమాట. దానివల్ల టెన్ లీటర్స్ వాటర్ అనేది సరిపోతుంది, పది లీటర్ల నీరు సరిపోతుంది. కాకపోతే డ్రోన్స్ ఉపయోగించేటప్పుడు ఫేస్ చేసేటువంటి రెండు సమస్యలు మేము చర్చించి, అంటే ఫైనలైజ్ చేసినటువంటి రెండు సమస్యలు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే, డ్రోన్ ఆపరేట్ చేసే వ్యక్తి సర్టిఫైడా కాదా అన్నది చాలా మంది రైతులు చూసుకోవట్లేదండి. సర్టిఫికేషన్ లేనటువంటి డ్రోన్స్ యూజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, స్ప్రేయింగ్ జరిగేటప్పుడు కొన్ని చోట్ల పడుతుంది, కొన్ని చోట్ల పడట్లేదు. అండ్ రెండో ముఖ్యమైన సమస్య ఏంటంటే హైట్ కాన్స్టెంట్. అంటే మినుముకి ఒక హైట్ లోంచి కొట్టాలి, వరికి ఒక హైట్ లో కొట్టాలి, చెరుకుకి ఒక హైట్ లో కొట్టాలి. అంటే ఆన్ ఆన్ యావరేజ్ చూసుకుంటే పొలం ఎంత హైట్ ఉంటుందో దానికి మన మోచేతంత హైట్ నుంచి కొడితే మాత్రమే డ్రోన్ ఎఫెక్టివ్.
లభించిందో, ఏ రకంగా ధాన్యాన్ని అమ్ముకున్నామో, ఎంత రేటు వచ్చిందో, మరి పండగ ముందే సంక్రాంతి పండుగ చేసుకున్న రోజులు జరిపాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ముఖ్యంగా రైతులు ఏంటంటే మినుము పంట మీద మినుము పంట పండించాలి. ఇది ఏంటంటే ఇది పెద్ద పోటీతత్వంగా మొదలైంది. ఒక
రాబోయే ఏడాదిలో మనకు కలగకుండా ఉండాలని చెప్పి మన భగవంతుని ప్రార్థిద్దాం. ఈ రోజున కృషి విజ్ఞాన కేంద్రం ప్రత్యేకించి ఈ మినుము పంట గురించి ఈ రోజున ఈ ఈ సదస్సు ఏర్పాటు చేయటం.
శాస్త్రవేత్తలు రైతులకి వివిధ, ఎందుకంటే మనకి వరి పంట ఎప్పుడు కూడా కష్టాలను ఉంటుంది. కానీ రైతుకి లాభం చేకూరితే రెండో పంట మినుము అన్నది అందరూ చెప్తుంటారు. కరెక్ట్, వాస్తవం కూడా. అంటే రైతుకి ఏదైనా లాభదాయకమైన పంట మినుము. ఎందుకంటే ఇవాళ ప్రపంచం అంతా కూడా మినుము వైపు చూస్తుంది.